Hello friends, welcome back to our channel. Shyam సుందరంకి ఆ రోజు ఆఫీస్ నుంచి రాగానే వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఆ చెప్పండి నాన్న అన్నాడు శ్యామ్. ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చావా? అలా విసుగ్గా వినిపిస్తుంది నీ మాట. తర్వాత చేస్తాలే అని ఆయనే ప్రశ్న సమాధానం చెప్పుకుంటున్న తండ్రితో, పర్వాలేదు నాన్న చెప్పండి అన్నాడు బాగుండదని. మరేమీ లేదురా, నీకొక సంబంధం వచ్చింది, దాని గురించి మాట్లాడదామని. సరే, దాని గురించే అయితే నేను ఒక అరగంట పోయాక కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాక ఫోన్ చేస్తాను. సరే, మర్చిపోకుండా చెయ్యి. అలాగే అంటూ ఫోన్ పెట్టేశాడు. శ్యామ్ హైదరాబాద్లో ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్యాకేజీ కోసం ఇప్పటికీ ఒక ఆరు IT కంపెనీలు మారాడు. ఇప్పుడు నెలకి ఇంచుమించు లక్షన్నర తెచ్చుకుంటున్నాడు. రెండేళ్ల నుంచి అమ్మా నాన్న అతనికి పెళ్లి చేయాలని తొందరపడుతున్నారు. కానీ శ్యామ్ లేదు, నేను సెటిల్ అయ్యాకే మంచి జీతం వచ్చాక పెళ్లి చేసుకుంటాను అంటూ ఇప్పటి వరకు పెళ్లి మాట ఎత్తనివ్వలేదు. కానీ ఇప్పుడు అమ్మానాన్నలు ఊరుకోవడం లేదు. రెండు నెలల నుంచి ఇలాగే మంచి సంబంధం అంటూ ఫోటో పంపడం, అతను వంకపెట్టి మా వంక పెట్టడం జరుగుతుంది. అతనికి చాలా కండిషన్స్ ఉన్నాయి. అమ్మాయి ఉద్యోగం చెయ్యాలి, అందంగా ఉండాలి, పెద్ద జడ ఉండాలి, ఇలా ఏవో పెళ్లి పందిరి సినిమాలో స్వప్నసుందరి లాంటి అమ్మాయి కోసం కలలు కంటూ అతని ఊహలకు రియాలిటీకి మ్యాచ్ అవ్వక ఉద్యోగం ఉంటే అందంగా లేదని, అందంగా ఉంటే ఉద్యోగం లేదని, అన్నీ బాగుంటే జాతకాలు నప్పలేదని, ఇలా ఎన్నో మంచి సంబంధాలు చెడగొట్టుకుని ఇప్పుడు ముప్పైకి దగ్గరగా వచ్చేశాడు. దాంతో వాళ్ళ అమ్మా నాన్నలు తమ ఒక్కగానొక్క కొడుక్కి పెళ్లి కాదేమో అని భయం పట్టుకుంది. ఆయనకి గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగం, బోలెడు జీతం, బాగా ఆస్తులు కూడబెట్టాడు. తమ కొడుకు ఇంట్లో కూర్చుని తిన్నా సరిపోయినంత సంపాదించేశాడు. కానీ ఏం ప్రయోజనం, అబ్బాయి పెళ్ళి అవ్వడం లేదు. వాళ్ళలో బెంగ పట్టుకుంది. దాంతో ఉద్యోగం లేకపోయినా అమ్మాయి బాగుంటే పెళ్లి చేసుకోరా, ఇక ముప్పై దాటితే మంచి సంబంధాలు రావురా అని ఎంత నచ్చ చెప్పినా శామ్ వినడం లేదు. దగ్గర చుట్టాల చేత వాడికి చెప్పించినా గానీ ప్రయోజనం లేదు. ఎవరినైనా ప్రేమిస్తే చెప్పరా, పెళ్లి చేసేస్తామని విసిగి అడిగితే అలాంటివేమీ లేవు నానా అని అంటే అంటే ఏమి చెయ్యాలో తోచక చుట్టాలు కూడా సంబంధాలు కూడా చూడడం మానేశారు. మ్యాట్రిమోనీలో అమ్మాయిని చూడరా అంటే అందులో చాలా రియాలిటీకి దూరంగా ఉంటాయి. అలా పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది విడాకులు తీసుకున్నారు అని అంటాడు. తమ అబ్బాయి పరిస్థితికి వాళ్ళ అమ్మా నాన్నలకి ఏం చేయాలో తోచక అన్నీ సవ్యంగా ఉండి పెళ్లి కాని కొడుకు గురించి ఆలోచించడం తప్ప ఏమీ చెయ్యలేకపోయారు. స్నానం చేసి కిచెన్లోకి వెళ్ళి కొంచెం కాఫీ పెట్టుకోసాగాడు.
అతడు. కోకాపేటలో ఒక సెపరేట్ ఫ్లాట్ తీసుకుని అమ్మా నాన్న హైదరాబాద్ వచ్చినా ఇబ్బంది ఉండకూడదని అన్ని వస్తువులు కొనేశాడు. రేపొద్దున్న పెళ్ళి అయ్యి భార్య వచ్చినా ఏమీ కొనుక్కోక్కర్లేకుండా అన్నీ రెడీగా ఉంచాడు. కలుపుకున్న కాఫీని తీసుకుని హాల్లో సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేద్దామనుకుంటూ కాఫీ స్విప్ చేసుకుంటే అమ్మా నాన్నకి ఫోన్ చేయాలని గుర్తుకు వచ్చి ఫోన్ చేశాడు శ్యామ్. ఆ నాన్న ఫోన్ చేయమన్నావు ఎందుకు? ఏమీ లేదురా, నిన్న నా చిన్ననాటి స్నేహితుడు అనుకోకుండా కలిశాడు. వాడు మన ఊరికి దగ్గరలో మాచవరం అనే పల్లెటూరులో ఉంటున్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చిన పది ఎకరాల వ్యవసాయం చేసుకుంటున్నాడట. వాళ్ళకి ఒకే అమ్మాయి, కాకినాడ జేఎన్టీయూలో ఇంజనీరింగ్ చేసింది. చాలా తెలివైన అమ్మాయి, అందంగా ఉంది. అమ్మాయికి కూచిపూడి డ్యాన్స్ వచ్చట. చాలా మంచి లక్షణాలు ఉన్న అమ్మాయి. వాడు వాళ్ళ ఇంటికి రమ్మంటే ఉదయం వెళ్ళాం. ఆ అమ్మాయి పద్ధతులు అన్నీ చూసాం. మాకు చాలా బాగా నచ్చింది. కానీ ఆ అమ్మాయి ఉద్యోగం చెయ్యనని రెండేళ్ల నుంచి ఏవో సేవా కార్యక్రమాలు చేస్తుందట. ఏ అమ్మాయి ఉద్యోగం చేయడం లేదేం అని అడిగితే, పెళ్లి చేసుకున్నాక నా భర్త జీతం సరిపోక ఇబ్బంది పడితే అప్పుడు ఉద్యోగం చేస్తాను అంకుల్ అందిరా. మంచి కుటుంబం, నువ్వు ఒప్పుకుంటే నీకు ఆ అమ్మాయి ఫోటో పంపిస్తాను అన్నారు శ్యామ్ తండ్రి నారాయణ గారు. వద్దు నాన్న, అమ్మాయి ఉద్యోగం చెయ్యకపోతే నేను చేసుకోను అన్నాడు విసుగ్గా. అమ్మాయి ఉద్యోగం లేకపోతే ఏరా, నేను బోలెడు సంపాదించాను, మాదంతా నీదే కదా, నీకు అవసరమైతే నేను ఎంత కావాలంటే అంత ఇస్తాను. ఆ అమ్మాయి కూడా ఒక్కదే ఒక్కతే కూతురు. వాడు బోలెడు సంపాదించాడు, నీకు డబ్బులకి లోటేమిటిరా? హాయిగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నానం చేసి అందంగా మల్లెపూలు పెట్టుకుని నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ నువ్వు రావడం చూసి నవ్వుతూ నీకు ఎదురు వచ్చి నీ చేతిలో బ్యాగ్ తీసుకుని నువ్వు కూర్చోగానే వేడివేడి కాఫీ తీసుకువచ్చి ఇచ్చి నవ్వుతూ తాగుతూ ఉంటే నీ అలసిపోయిన మొహాన్ని చూసి ఆఫీస్లో పని ఎక్కువై ఎక్కువగా ఉందా అంటూ నీ పక్కన కూర్చుని అలసిపోయిన నీ చేతిని తన చేతితో మెత్తగా రాస్తూ లాలించే భార్య దొరకడం ఎంతో అదృష్టం రా. మీరు బాగానే చెప్తారు, ప్రాక్టికల్గా అలా ఉండదు. మరి ఎలా ఉంటుంది? నువ్వు ఆఫీస్ నుంచి వచ్చి ఇసురోమంటూ తలుపు తాళం తీసుకుని ఆఫీస్ బ్యాగ్ పక్కన పడేసి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తెచ్చుకుని తాగుతూ ఉంటే నీ భార్య కూడా విసుగు మొహం వేసుకుని ఆఫీస్ నుంచి వచ్చి ఎదురుగా సోఫాలో కూలబడి, ఎప్పుడొచ్చావు, అలా కూర్చోకపోతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టవచ్చు కదా, కర్రీ ఆర్డర్ చేశాను వస్తుంది, వంట చేసి ఓపిక లేదు, అలా చూస్తూ ఉండకపోతే అయ్యో పాపం అలసిపోయి వచ్చావు, మంచినీళ్ళు కావాలా అని అడగకుండా నువ్వే తాగుతున్నావు అని అంటే ఏమీ అనలేక లేచి వెళ్ళి నువ్వు తాగుతున్న బాటిల్ ఇచ్చి తాగి అక్కడే పెట్టి thanks చెప్పి మొహాన్న కట్టిన ముసుగు తీసి జానెడు ఉన్న వెంట్రుకలకున్న క్లిప్పుని పీకేసి వేసుకున్న టీషర్ట్ ప్యాంటు విప్పదీయడానికి వెళుతుంటే నీ సాలరీ క్రెడిట్ అయ్యిందా అంటూ ఆమె సంపాదించే డబ్బు అందాన్ని చూస్తూ ఆమె అందాన్ని చూడడం మర్చిపోయే నీలాంటి వాడికి ఇలాంటి వాళ్ళెందుకు నచ్చుతారు అంటూ కోపంగా ఫోన్ పెట్టేశాడు. ఆయన శ్యామ్ గారు అయినా అయినా శ్యామ్ నాన్నగారి విసుగు కోపానికి కారణం వాడి జీవితం ఎక్కడ నాశనమైపోతుందా, వాడి జీవితం ఇప్పుడు జరుగుతున్న చాలామంది జీవితాల్లా ఉండకూడదు. ఆయన ఆ రాత్రి పడుకున్న నిద్ర రావడం లేదు. ఆలోచనలు చుట్టుముట్టాయి. ఏవండి, ఏమిటి ఆలోచిస్తున్నారు? మీ కొడుకు గురించేనా ఆలోచిస్తున్నారు అంటూ తన గుండెల మీద చెయ్యి వేసి రాస్తున్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, వాడికి ఈ ఏడాదైనా పెళ్ళవుతుందంటావా? మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చాలా బాగుంది కదా. అవును, మనకి ప్రాప్తం ఉండాలి కదా. మీరు ఎక్కువ ఆలోచించకండి, ఎలా జరిగేది అలాగే జరుగుతుంది, హాయిగా పడుకోండి అంటూ అతని గుండెలపై జోకొడుతూ ఉన్న ఆమె చెయ్యి మాత్రం అతని ఆలోచనలను ఆపలేకపోయింది. ఆయన ఉద్దేశంలో అబ్బాయి ముప్పై దాటాక దాటే వరకు పెళ్లి చేసుకోకపోతే అప్పుడు ఆప్షన్ వాడి చేతిలో ఉండదు, అమ్మాయి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి చేసుకోలేదంటే ఆ అమ్మాయికి ఇంట్లో బాధ్యతలైనా ఉండాలి, లేదా ఆ అమ్మాయి సంపాదించిన దానిని దాచి ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామనే తల్లిదండ్రులైనా ఉండాలి, లేదా తమ అబ్బాయిలా వెర్రి కోరికల్లా ఉండాలి. గ్యాప్ వల్ల నచ్చదు. ముప్పై దాటాక జరిగే పెళ్ళిళ్ళన్నీ ఆయన ఉద్దేశంలో యవ్వనాన్ని ఆస్వాదించడం కోసం కాదు, ఓపికను బట్టి ఒకరో ఇద్దరో పిల్లల్ని కని ఒక మెకానిక్ లైఫ్ లీడ్ చేయడం కోసమే, సొసైటీలో గొప్ప కోసమే తప్ప మానసిక ఆనందం తక్కువ. ఏ వయసులో ఆనందాలు ఆ వయసులో జరగాలి. జీవితంలో అన్నీ ఎప్పుడు జరిగేవి అప్పుడు జరిగితేనే ఆనందం. ముప్పై ఐదేళ్లకు పిల్లలు పుడితే వాళ్ళని చూసే ఓపిక, వాళ్ళతో ఆనందంగా గడిపే ఓపిక లేని బిజీగా ఉండే తల్లిదండ్రులు, వాళ్ళ ముసలి తల్లిదండ్రులు షుగర్లు బీపీలతో ముక్కుతూ మూలుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ మనవల్ని చూసుకోలేరు. సహాయపడని వాళ్ళు. ఇద్దరు ఆఫీస్కు పోతే ఇంట్లో పని వాళ్ళ దగ్గర కొంచెం పెద్ద అయ్యాక ప్లే స్కూల్లో పడేస్తే అమ్మా నాన్నల ప్రేమకు దూరమై ఇంకొంచెం పెద్ద అయ్యాక స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళ తలుపు తీసుకుని వాళ్ళ ఇంట్లోవి కావాల్సినవి పెట్టుకుని తింటూ టీవీ పెట్టుకుని వైఫై కనెక్షన్తో వైఫై కనెక్షన్తో కావాల్సినవన్నీ పెట్టుకుని చూస్తూ పని మనిషిని పిల్లల్ని హాల్లో పెట్టి సీసీ కెమెరాతో మానిటరీ చేస్తూ తమ పిల్లలు తమ కంట్రోల్లో ఉన్నారని వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేశామని మురిసిపోయే ఎరనిక్ క్లాస్ తల్లిదండ్రులు, ఆదివారపు ప్రేమలు, డబ్బుతో కొనబడే ప్రేమలు, బయట ఆనందాన్ని కొనుక్కోలేని జీవితాలు ఆయనకి అసలు ఇష్టం ఉండదు. తన వయసులో ఉన్నప్పుడు దేనికి డబ్బుకి ఇబ్బంది పడలేదు. అలాగని డబ్బు కోసం పరుగులు పెట్టి జీవితంలో ఆనందాన్ని ఎప్పుడూ దూరం చేసుకోలేదు. కానీ ఇప్పుడు తన కొడుకులో వచ్చిన ఈ డబ్బు ప్రాధాన్యత ఆయనకి నచ్చలేదు. కానీ లేక నిస్సహాయుడై పోయాడు. కానీ ఇలా వదిలేస్తే పెళ్ళి అవ్వడం కష్టం. ఆయన కళ్ళల్లో తన ఫ్రెండ్ కూతురు రూపమే కదలాడసాగింది. ఆ అమ్మాయి తన కోడలైతే ఎంత బాగుండునో, అందానికే అందం అణకువ, జీవితం మీద అవగాహన ఉన్న అమ్మాయి గుర్తొస్తుంది. భగవంతుడా, వాడికి ఆ అమ్మాయికి పెళ్ళి అయ్యేలా చూడు అని తన ఇష్టదైవాన్ని ప్రార్థించారు. కానీ మానవ ప్రయత్నం లేనిదే భగవంతుడు మాత్రం ఏమీ సహాయం చేయగలడు? అయినా ఆ భగవంతునిదే భారం అనుకుంటూ మెల్లగా గుండెలపై ఉన్న భార్య చేతితో చేతిపై తన చెయ్యి ఉంచి మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. కానీ శ్యామ్ జీవితంలో ఏ మార్పు లేదు. వాళ్ళ అమ్మ నాన్న కూడా విసుగు వచ్చి ఇక సంబంధాల మాటే ఎత్తడం మానేశారు. ఆ రోజు పొద్దుటే ఆరు గంటలకి గుమ్మంలో ఉన్న బాస్కెట్లో ఉండే పాల ప్యాకెట్ కోసం తలుపు తీసి ప్యాకెట్ తీసుకుంటూ అలా చూసి చూస్తూ ఉండిపోయాడు. ఎదురుగా నిన్నటి వరకు ఖాళీగా ఉండే ఫ్లాట్ గుమ్మం ముందు ముగ్గు వేస్తూ ఉన్న ఒక అమ్మాయిని చూసి ఒక్క క్షణం అలా ఉండిపోయాడు. ఎదురుగా ఉన్న ఫ్లాట్ తలుపు తెరుచుకున్నప్పుడు తెరుచుకున్న చప్పుడు కావడంతో ఆ అమ్మాయి ముగ్గు వేయడం క్షణం ఆపి తల తిప్పి చూసింది. ఒక్కసారి ఇద్దరు చూపులు కలిశాయి. చెంపకు చారడేసి కళ్ళను చూసి అతని కళ్ళు ఒక్కసారిగా వెయ్యి వాట్లు ఎల్ఈడి బల్బులా వెలిగిపోయాయి. అతన్ని చూసిన ఆమె పలకరింపుగా చిరునవ్వు నవ్వింది. మీరు ఇందులోకి కొత్తగా వచ్చారా? ఏం మాట్లాడాలో తెలియక అలా అన్నాడు శ్యామ్. అవును అన్నట్లు తల ఊపి ముగ్గు వేయడం అయిపోవడంతో పైకి లేచి ఆ అమ్మాయి ఆ అమ్మాయి వెనక నల్లని త్రాచుపాములా తనను చూసి బుసలు కొడుతున్నట్లు ఆమె పిరుదులపై కదులుతూ వెళుతున్న లావుగా పొడవుగా ఉన్న ఆమె జడని చూస్తూ ఉండిపోయాడు అతను. ఆమె తలుపు వేయడం కోసం వెనక్కి తిరగడంతో వెంటనే తేరుకున్న శ్యామ్ పాల ప్యాకెట్ తీసుకుని లోపలికి వెళుతూ తలుపు వెనకాల మరుగున పడుతున్న మబ్బుల చాటు చంద్రునిలా ఉన్న ఆమె ముఖంలోకి చూస్తూ చిన్నగా నవ్వాడు. పాల ప్యాకెట్ కట్ చేసి గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి వెలిగించి సోఫాలో కూర్చున్నాడు. అతని మనసు ఎప్పుడూ లేనిది ఒక్కసారిగా డిస్టర్బ్ అయ్యింది.
అతనికి ఆమె పెద్ద పెద్ద కళ్ళు, ఆ నవ్వుతున్న అందమైన ముఖం, ఆమె వీపు మీద కదలాడిన నల్లని పొడగాటి జుట్టు పదే పదే గుర్తుకు వస్తూ అతని మనసు తెలియని తీయని అనుభూతికి లోనవుతుంది. ఆలోచనలతో ముగిసిన మునిగి తేలుతున్న అతన్ని మనసు పొయ్యి మీద పాలను పాలులా పొంగి హద్దులు మీరసాగింది. మాడిన వాసన ముక్కుకి సోకడంతో ఒక్కసారిగా కిచెన్లోకి పరిగెట్టాడు శ్యామ్. కానీ జరగవలసింది జరిగిపోయింది. పాలు తన మనసులా పొంగి స్టవ్ నిండా పడిపోయాయి. ఆఫీస్కి వెళుతూ తలుపుకు తాళం వేస్తూ తెలియకుండా ఎదుటి పోర్షన్ వైపే చూశాడు. కానీ ఎదుటి పోర్షన్ తలుపులు తీసి తలుపులు వేసి ఉంది. అతనికి తెలియకుండా అతని మనసు ఆమెను మళ్ళీ చూడాలనుకుంటుంది అనే విషయం అతనికి అప్పుడు అర్థం కాలేదు. తెలిసి ఉంటే అతని జీవితం ఇంకోలా ఉండేదేమో. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ అయిన వెంటనే వెళ్ళబోతున్న అతనితో రారా కాఫీ పాయింట్కి వెళ్ళి కాఫీ తాగి వెళ్దామని పిలిచినా వద్దురా అంటూ బైక్ తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేశాడు. తన ఫ్లాట్ తాళం తీస్తూ ఎదురు ఎదుటి ఫ్లాట్ వైపు చూశాడు. తలుపు వేసే ఉంది. ఎందుకో అతని మనసు బాధలో మునిగిపోయింది. తన ఫ్లాట్ తలుపు అలాగే తెరిచి ఉంచి లోపలికి వెళ్ళాడు శ్యామ్. బట్టలు మార్చుకుంటూ అతను ఎవరో బెల్ కొట్టడంతో వస్తున్నా అంటూ గబగబా బట్టలు మార్చుకుని మెయిన్ డోర్ దగ్గరికి వచ్చాడు. గుమ్మంలో ఒక పెద్ద ఆయన నుంచుని ఉన్నాడు. ఎవరు మీరు, ఎవరు కావాలి అడిగాడు అనుమానంగా ఆయన ఎవరో తెలియక. నా పేరు సోమేశ్వరరావు బాబు, మేము నిన్ననే మీ ఎదుటి ఫ్లాట్లోకి దిగామన్నారు తెరిచి ఉన్న ఎదురు గుమ్మం వైపు చూపిస్తూ. ఓహో సరే అంకుల్, లోపలికి రండి అంటూ లోపలికి నడిచాడు శ్యామ్. కూర్చోండి అంకుల్, సోఫా చూపించాడు. నా పేరు అడిగారు ఆయన. శ్యామ్ సుందర్ అండి. సరే బాబు, మంచి పేరు. మా అమ్మాయి ప్రజ్ఞకి ఇక్కడ IT కంపెనీలో జాబ్ రావడంతో తనతో వచ్చాం. ఏం బాబు, నీతో మీ అమ్మా నాన్న, మీ భార్య ఎవరూ లేరా? ఇంట్లోకి చూస్తూ అడిగాడు అడిగారు ఆయన ఎవరూ కనిపించకపోవడంతో. లేదండి, నేను ఒక్కడనే ఉంటాను. నాన్న అమ్మ మా ఊర్లో ఉంటారు. నాకు ఇంకా పెళ్ళి కాలేదు. అవునా, మరి భోజనం సంగతి ఏమిటి? నేనే చేసుకుంటానండి, కుదరకపోతే బయట నుంచి తెచ్చుకుంటాను. సరే బాబు, ఎదురుగా ఎవరున్నారో పరిచయం చేసుకుందామని వచ్చాను. ఒకేసారి ఓకే సరే, మీకు ఏమీ అవసరం వచ్చినా చెప్పండి, చేస్తాను, మొహమాట పడకండి అన్నాడు ఆయన వెనకే గుమ్మం వరకు నడుస్తూ. నాలుగు రోజులు గడిచాయి. ఈ నాలుగు రోజుల్లో అనుకోనో అనుకోకుండానో శ్యామ్ ప్రజ్ఞలు ఒకరినొకరు ఎదురు పడుతూనే ఉన్నారు. తర్వాత కథ నెక్స్ట్.